Akkineni Nagarjuna గారు కాంట్రవర్సీలకు ముందు నుంచే చాలా దూరంగా ఉంటారు. సినిమాలు, ఫ్యామిలీ ఇవి తప్ప బయటి వాటి మీద ఎక్కువగా ఆసక్తి చూపించరు. అలాగే బిజినెస్ రంగంలో కూడా తన పని తను చేసుకుంటూ వెళ్తారు నాగార్జున గారు. అలాంటి నాగార్జున ఒక చెరువుని ఆక్రమించుకొని ఎన్కాన్వెన్షన్ కట్టారని రీసెంట్గా ఇల్లీగల్ బిల్డింగ్ అంటూ కూల్చివేసింది గవర్నమెంట్. ఆ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్గా మారింది. ఎన్కాన్వెన్షన్ కూలివేయడంపై నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేయడం వైరల్గా మారింది. కోర్టు కేసుకి వ్యతిరేకంగా ఎన్కాన్వెన్షన్ కూల్చివేయడం బాధాకరం. కొన్ని పరిస్థితులను, చట్టాన్ని, వాస్తవాలను ఉల్లంఘించి మేము ఎటువంటి చర్యలు చేయలేదని చెప్పడానికే ఈ ప్రకటన చేయడం అవసరమని నేను భావించాను. అది అంతా పట్టా భూమి, ఒక అంగుళం కూడా ఆక్రమించుకున్నది కాదు. ప్రైవేట్ స్థలాలలో ఉన్న బిల్డింగ్. ఈ కూల్చివేయడం చట్ట విరుద్ధంగా జరిగింది. ఒక చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే ఆ బిల్డింగ్ నేనే కూల్చేసుకునేవాడిని. ఈ సంఘటన వల్ల మేము ఆక్రమణ చేశామంటూ తప్పుడు నిర్ణయాలు చేశామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు నాగార్జున గారు.